భరణి గారు ఎలిమినేషన్ అని అనగానే ఒక పక్క నుంచి తనూజ ఏడుస్తుందండి. పాపం తనూజ, దివ్య ఏడుస్తున్నారు. నిజంగా ఇది ఫేక్ అయితే కాదండి. నిజంగా ఒక బాండింగ్ అనేది వాళ్ళ వాళ్ళ ముగ్గురు మధ్య ఏర్పడింది. నిజంగా దివ్య ఏడుస్తున్నా కానీ, తనూజ ఏడుస్తున్నా కానీ అసలు చూసే వాళ్ళకి కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి. ఎంతమందికి మీరు బాధపడ్డారు నిజంగా అండి. భరణి ఎలిమినేట్ అని అనగానే తనూజ ఏడ్చింది, గుక్కబెట్టి ఏడ్చింది అనమాట. ఇంకా దివ్య అయితే కూడా దివ్య కూడా చిన్నపిల్లలాగా అయిపోయి ఏడ్చేసింది. ఎవరో అంటారు చూసారా, పెళ్ళైన తర్వాత అత్తగారింటికి వెళ్తుంటే ఏ ఏడుస్తారే, ఆ విధంగా వీళ్ళిద్దరైతే ఏడ్చడం అయితే జరిగింది. భరణి గారి మీద అయితే చాలా ఎఫెక్షన్ పెట్టుకున్నారనమాట. అది ఏమంటారు, ఫేకు నాటకము అని అనేదానికి లేదు. వచ్చిన వాళ్ళందరూ కూడా డిపెండ్ చేశారు, మీరు ఏందబ్బా డ్రామా ప్లే చేస్తున్నారని చెప్పి. డ్రామా కాదు, నిజంగానే ఒక మనిషితో ఎఫెక్షన్ అనేది ఏర్పడినప్పుడు ఆటోమేటిక్గానే మనం వాళ్ళకి కనెక్ట్ అవుతామన్నమాట. అది అన్నగా అన్న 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 అంటూ దివ్య ఉండిపోయింది, నానా నానా అంటూ తనుజ ఉండిపోయింది అనమాట. భలే బాధ అనిపించిందండి వీళ్ళిద్దరిని చూస్తే.